నమస్తే, నేను మీ కేవి. గత రెండు రోజులుగా దేశవ్యాప్తంగా ఒక్క అంశం మీదే చర్చ అంతా సాగుతోంది. అదే జమ్మూ కాశ్మీర్లో జరిగిన terrorist attack. అసలు దీని గురించి విపులంగా మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ అలాగే మైనార్టీ హక్కుల నేత సయ్యద్ ఇస్మాయిల్ గారు. సో వారిని అడిగి అసలు ఈ అంశం గురించి విపులంగా చెప్పే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, ఎలా ఉన్నారు?
బాగున్నానండి, మీరు ఎట్లా ఉన్నారు?
బాగున్నాను సార్. ముఖ్యంగా రెండు రోజుల నుంచి కూడా మొత్తం ఒక హాట్ టాపిక్ అయిపోయింది. ఎక్కడ సోషల్ మీడియా తీసినా, ఏ పేపర్ తీసినా, టీవీ ఆన్ చేసినా కూడా ఇలాంటి రక్తపాతం, కొన్ని కుటుంబాలు చిన్నాభిన్నమైపోయాయి, కొంతమంది ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి ఒక్క ఉగ్ర దాడికి. సో దీన్ని, ఈ ఉగ్రదాడిని యాజ్ ఏ సీనియర్ జర్నలిస్ట్ గా మీరు ఏ కోణంలో చూస్తారు?
ఈ దేశంలో శాంతి నెలకొనాలని, స్వేచ్ఛయుత వాతావరణం నెలకొనాలని, తర్వాత ఇక్కడ శాంతితో పాటు స్వేచ్ఛతో పాటు సమైక్యత వెల్లివిరియాలని, సౌభ్రతత్వాలు వెల్లివిరియాలని, ఈ దేశమంతా ఐక్యంగా ఉండాలని, అన్నదమ్ముల్లాగా ఉండాలని, ఈ దేశం సస్యశ్యామలంగా ఉండాలని అనేక మంది త్యాగాల ఫలితంగా మనకు స్వాతంత్రం లభించింది. ముందు ఆ త్యాగధనులను మనం గుర్తుంచుకోవాలి. ఆ త్యాగధనులు ఆశించినటువంటి ఫలితం ఇవాళ ఇటువంటి దాడుల మూలంగా, ఇటువంటి దుశ్చర్యల మూలంగా ఈ దేశానికే ఒక రకంగా చెడ్డ పేరు వచ్చేటటువంటి పరిస్థితి కనపడతా ఉన్నది. ముందు కాశ్మీర్లో జరిగినటువంటి ఉగ్రదాడిని ఒక జర్నలిస్ట్గా, సామాజిక ఉద్యమకారుడిగా, మరీ ముఖ్యంగా ఈ దేశంలో పుట్టినటువంటి పౌరుడిగా నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. ఇది ఒక పిరికి పందుల చర్య, ఇది మతోన్మాద ఉగ్రవాదం చర్య. తర్వాత ఇది మొత్తంగా మనిషిలో ఉన్నటువంటి మానవత్వానికి మచ్చగా నిలి నిలిచేటటువంటి చర్య ఇది. ఈ చర్యల్ని ఏ ప్రాంతంలో ఎవరు ఎట్లా చేసినా కూడా తీవ్రంగా ఖండించాల్సిందే. ఈ ఉగ్రవాదం నశించబడాలని, మతోన్మాదం నశించబడాలని బలంగా కోరుకునేవాడిగా ఈ చర్య పట్ల చాలా దిగ్భ్రాంతికి గురయ్యాం. తర్వాత యావత్ జాతి అంతా కూడా ఉలిక్కిపడింది. ఇటువంటి చర్యలు పునరావృతం కాకుండా కట్టుదిట్టమైనటువంటి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇకపోతే మీరు అడిగిన ప్రశ్నలోనే ఈ ఇప్పుడున్నటువంటి ఈ సంఘటన కేవలం జమ్మూ కాశ్మీర్ మాత్రమే కాకుండా, ఒక పర్యాటక ప్రాంతమే కాకుండా, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ప్రాంతంలో, అంటే ప్రతి గ్రామంలో కూడా, ప్రతి ఇంట్లో, ప్రతి మనిషి గుండెను కొల్ తొలిచివేసినటువంటి ఘటన ఇది. ఇందులో ఈ విషాదమైనటువంటి ఘటన, ఈ ఈ ఈ మొత్తం కలకలం రేపినటువంటి ఘటన, ఈ దుశ్చర్య ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడికి కూడా ఇది బాధ కలిగించేటువంటి సంఘటన. అయితే ఇక్కడ జరుగుతున్నటువంటి ప్రచారము, చోటు చేసుకుంటున్న పరిణామాలు, తర్వాత రెగ్యులర్గా కనపడుతున్నటువంటి రాజకీయ కోణాలు, ఇవన్నీ చూస్తూ ఉంటే ఈ ఉగ్రదాడి జరగడం ఒక ఎత్తు అయితే, ఈ ఉగ్రదాడికి పాల్పడినటువంటి ఏ ఏ రకమైనటువంటి ఏ ప్రాంతమైనా, అది పాకిస్తాన్ కానివ్వండి, లేకపోతే ఇంకో ఇంకొకతను కానివ్వండి, లేదంటే ఏ మతం వాడైనా కానివ్వండి, అతనిలో మానవత్వం లేదు, రాక్షసత్వం ఉంది, అతనికి హృదయం లేదు, తర్వాత అతనిలో పిరికితనం ఉంది, తర్వాత వాళ్ళలో ఒక రకమైనటువంటి హీవ యా
ఈ పిరికితనం అంటే ఒక మాట చెప్పొచ్చు సార్, ఎంత పిరికి పందలంటే ఒక విధంగా ఎక్కడో మారుమూల వాహనాలు కూడా వెళ్ళలేని ప్రాంతాన్ని సెలెక్ట్ చేసుకొని అట్నుంచి అటు చెట్లల్లోకి పారిపోయే, అంటే సేఫెస్ట్ జోన్ని ఎంచుకున్నారు అంటే ఇక్కడ పిరికితనం అనేది స్పష్టంగా కనిపిస్తోంది.
ఎస్ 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 వీళ్ళని చాలా క్లియర్గా ఈ పిరికితన పిరికిపంద చర్య కర్కశంగా, తర్వాత కరడుగట్టినటువంటి మనస్తత్వం నెలకొలినటువంటి వ్యక్తులు చేసినటువంటి, ఆ తర్వాత వాళ్ళని పురిగొలిపినటువంటి సంస్థల పిలుపులో భాగంగా జరిగినటువంటి పని ఇది. కానీ ఇక్కడ మనం దీని అన్నిటి కనుక పరిశీలించి చూస్తే ఈ మధ్యకాలంలో జరిగిన పరిణామాలు, నిన్న ఇవాళ చోటు చేసుకున్న పరిణామాలు కలిగితే, ఉగ్రదాడి జరిగింది. అక్కడ ఆ దాడి జరిగిన సందర్భం లోపల ఒక పచ్చదనంలో, పారవశ్యంలో ఉన్నటువంటి ఆహ్లాదకరమైన వాతావరణంలో పిల్ల పాపలతోని, కుటుంబ సభ్యులతోని, మిత్రులతోని సంతోషంగా గడుపుతున్నటువంటి సందర్భంలో ఒక్కసారిగా ఈ జరిగినటువంటి సంఘటనతో భీతిల్లిపోయినటువంటి అక్కడ వాతావరణం తలుచుకుంటేనే నిజంగా వాళ్ళు గగురుపాట్లు పడుతుంది. ఒక రకంగా చెప్పాలంటే అక్కడ పడినటువంటి రక్తసిక్తమైన ఉన్నటువంటి ఆ శరీరాలకు సంబంధించిన ఫోటోలు, చిత్రాలు, వీడియోలు చూస్తూ ఉంటే నిజంగా ఇప్పుడున్నటువంటి సందర్భం లోపల అంటే మనం మాట్లాడొచ్చో లేదో కానీ ఈ దుశ్చర్యకు పాల్పడినటువంటి ఏ ఒక్కరిని కూడా వదలకూడదు అనేటటువంటి ఆక్రోశం అయితే కనపడతా ఉంది. అయితే ఈ పరిణామాల్ని మనం గమనించి చూస్తే ఇది మతం చుట్టూ, మత కోణాల చుట్టూ తిరుగుతూ ఉంది. అది బాధాకరం.
అవును అవును.
ఎవరైనా సరే ఒక ఘటనకు పాల్పడినప్పుడు
అసలు ఈ ఉగ్రదాడికి మతపరమైన అంశాలను ఇంక్లూడ్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఎస్ నేను అదే చెప్పదలుచుకున్నాను ఇప్పుడు ఇక్కడ. అసలు ఉగ్రవాదానికి, తీవ్రవాదానికి, తర్వాత ఈ నేర మనస్సు కలిగినటువంటి వాళ్ళకు, తర్వాత ఈ ఈ రకమైనటువంటి కర్కశ మూకలకు అసలు మతంతో కులంతో ఎక్కడ పని ఉంటుంది అంటే వాళ్ళకి మతం లేదు, కులం లేదు.
నేర ప్రవృత్తి ప్రవృత్తికి
వాళ్ళలో కరడుగట్టినటువంటి ఒక నేర ప్రవృత్తి తప్ప, కరడుగట్టినటువంటి మనస్తత్వం, కర్కశత్వం తప్ప ఆ మతం పేరు చెప్పుకొని దాన్ని ఒక ఇంకా ఇది చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. నిజంగా చెప్పాలంటే నేను ఈ సందర్భంగా ప్రజలకు పిలిపిస్తున్నాను, నా అభిప్రాయాన్ని కూడా చెప్తున్నాను. మతానికి మతం మతం రంగు పులమడానికి కానీ, అసలు మతంలో ఉన్నటువంటి ఫలానా మతం వాళ్ళు ఇది చేశారు అనేటటువంటి చెప్పే ప్రయత్నం కానీ ఇది సరైంది కాదు. వాడు మనిషి రూపాన్నే కోల్పోయినాడు, వాళ్ళలో మానవత్వమే లేకుండా పోయింది, ఇంకా వాడికి మతం అక్కడ ఉంది. ఒకవేళ ఏ మతం కూడా ఈ రకంగా దాడులు చేయమని చెప్పదు, హింసను ప్రేరేపించదు, ప్రాణాలు తీయమని ఏ మతం చెప్పదు. మరీ ముఖ్యంగా ఇప్పుడు ఏదైతే చర్చలో ఉందో ఇస్లాం మతం కానివ్వండి, ఇస్లామిక్ ఉగ్రవాదం పేరుతో జరుగుతున్నటువంటి విషయాలు కానివ్వండి, నేను కూడా అదృష్టమో దురదృష్టమో ఒక ముస్లిం కుటుంబంలో పుట్టినాను. ఇస్లాంలో నాకు తెలిసినంత వరకు మా అమ్మ నాన్నలు చెప్పింది కానీ, లేదంటే నేను మసీదుకి వెళ్ళినప్పుడు మత మత పెద్దలు చెప్తున్నది కానీ, ఖురాన్ చదువుతున్నప్పుడు అందులో ప్రవచనాలు కానీ, ఎక్కడ కూడా హింసను ప్రేరేపించమని కానీ, తోటి మనిషి మీద దాడి చేయమని కానీ, మనుషుల్ని కర్కశంగా చంపేయమని కానీ, తుపాకులు చేత మూని బాంబులు విసురుతూ ఇటు విధ్వంసాలకు పాల్పడమని ఎక్కడ లేదు. ఒకవేళ ఆ రకమైనటువంటి ప్రచారం జరుగుతుంటే దీనిలో పెద్ద కుట్ర కోణం ఉన్నట్లు లెక్క. ఇది ఒక విష ప్రయోగంగా నేను భావిస్తా ఉన్నాను. ఏ మతంలోనైనా ఏ కులంలోనైనా శాంతియుతమైన వాతావరణంలో ఉండాలనుకుంటే తోటి మనిషిని ప్రేమించమంటారు, ఆకలిగా ఉన్నవాడికి భోజనం పెట్టమంటాడు, ఎస్ ఎస్ ఒక కష్టంలో ఉన్న వాడిని ఆదుకోమని చెప్తుంది ఏ మతమైనా.
హిందూ ముస్లిం భాయి భాయి అంటారు.
ఏ మతం హింసను ప్రోత్సహించదు.
ఇటు భగవద్గీత చెప్పినా ఖురాన్ చెప్పినా
హింసకు పాల్పడేటటువంటి వ్యక్తులను ఏ మతం వాడైనా ఆ మతం నుంచి కూడా వాళ్ళు బహిష్కరించేటటువంటి అవకాశం ఉంటుంది. అసలు ఈ రకమైన చెప్పరు. అయితే మతం వేరు, మతం ఉన్మాదం వేరు. నేను చాలా సందర్భాల్లో చెప్తాను, మతం వేరు, మత ఉన్మాదం వేరు, కులం వేరు, కుల ఉన్మాదం వేరు. ఈ మతోన్మాదంలో నుంచి ఈ వాళ్ళ మస్తిష్కాల్లో నింపుకున్న విష బీజాలు, వాళ్ళు నాటుకున్న బీ విష బీజాల ఆలోచనల నుంచి ఇవాళ మొత్తం పూర్తిగా ఈ మత ఉన్మాదం పెచ్చరిల్లిపోయి ఉగ్రవాదం దారికి తీసి ఈ దేశం మీద దండెత్తి వచ్చి ఈ దేశంలో ఉన్నటువంటి పౌరులను, వాళ్ళు హిందువులా ముస్లింలా ఎవరైనా సరే ఈ దేశ పౌరులను, లేదంటే ఏ దేశం వాళ్ళైనా ఒక మనిషిని, ఎదుటి మనిషిని చంపేటటువంటి ఈ ప్రవృత్తి ఏదైతే ఉందో వాళ్ళది, ఈ నేర ప్రవృత్తి ఏదైతే ఉందో వీళ్ళంతా కూడా కరడు కట్టిన నేరస్తులు, నేర మనస్తత్వం కలిగిన వాళ్ళు. అట్లా చూడాల్సిందే.
ఎంత జాలి దయ లేకుండా బొట్టు పెట్టుకున్న వాళ్ళని పేరు అడిగి చదవ చంపేయడము, కల్మా చదవమండము, ఇవన్నీ కూడా అసలు ఎంత దారుణమైన పరిస్థితిని మనకి ప్రతిబింబిస్తున్నాయో అనేది.
ఇది ఇది అత్యంత బాధాకరమైనటువంటి విషయం అండి. ఇది అత్యంత బాధాకరం, ఆ చాలా జుగుప్సాకరంగా కూడా ఉంది ఇది. తర్వాత ఆ ఆ పదాలు విన్నప్పుడు, ఇట్లా మాట్లాడారని విన్నప్పుడు ఈ దేశంలో సోదర భావంతో మెలిగేటటువంటి, అన్నదమ్ములాగా కలిసి ఉండేటటువంటి, గంగా జమున తహజీబ్ లాగా ఉన్నటువంటి ఒక సంస్కృతిలో పెరుగుతున్నటువంటి మాలాంటి వాళ్ళని కూడా ఒకసారి కంగు తినేటటువంటి పరిస్థితి ఉంది, ఆందోళనకు గురయ్యేటటువంటి పరిస్థితి. ఇప్పుడిప్పుడే ఒక రకంగా చెప్పాలంటే హిందువుల మధ్య ముస్లింల మధ్య ఒక రకమైనటువంటి వైషమ్యాలు ఉన్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. రాజకీయ నాయకులు అనుకుందామా, లేకపోతే కొన్ని రాజకీయ పార్టీల ప్రయోజనాల కోసం చేసినటువంటి ఆట అనుకుందామా, ఇక్కడ ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న పరిస్థితి కనపడతా ఉంది. ఈ నేపథ్యంలో ఇటువంటి ఘటనలు మరింత దూరం పెంచే ప్రమాదం ఏర్పడింది. అయితే ఈ ప్రమాదాన్ని పసిగట్టాలని నేను కోరుతా ఉన్నాను. ఈ ప్రమాదాన్ని పట్ల అప్రమత్తంగా ఉండమని అటు హిందువులైనా ఇటు ముస్లింలైనా ఈ దేశ పౌరులుగా ఉన్న మనం అప్రమత్తం ఉండాలి. ఈ కుట్రలను అటు రాజకీయ పార్టీలు చేసినా, రాజకీయ నాయకులు చేసినా, లేదు ఇతర ప్రాంతంలో ఉన్నటువంటి మన పొరుగు దేశమైన పాకిస్తాన్ లాంటి ప్రేరేపిత ఉగ్రవాదులు ఏదైనా చేసినా కూడా ఇటువంటి సంఘటనలు వచ్చినప్పుడు ఐక్యంగా వీటిని తిప్పగొట్టే ప్రయత్నం చేయాలి. మన ఐక్యతకు ఎక్కడ భంగం కలగకుండా చూసుకోవాలి. మనం అందరం కలిసికట్టుగా సమైక్యతను చాటాలి. మనం ఈ దాడులను తిప్పికొట్టడంతో పాటు ఈ పరిస్థితుల నుంచి మళ్ళీ లేచి నిలబడడానికి ఈ తోటి పౌరులుగా ఉన్నటువంటి వాళ్ళందరికీ ధైర్యం ఇచ్చేటట్టుగా మన ఐక్యత కనబరచాలని నేను కోరుకుంటాను.
అయితే ఇస్మాయిల్ గారు, ఎక్కువగా అంటే ఇలాంటి ఉగ్రదాడులు జరిగినప్పుడు ఎక్కువగా వాళ్ళు ఆ వ్యక్తులంతా కూడా ముస్లింలే అవ్వడం, ఎక్కువగా హిందువుల్నే టార్గెట్ చేయడం ఎస్పెషల్లీ, ఇది ఈ అంశాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఇది అత్యంత విషాదకర పరిణామం. ఇది అత్యంత దారుణమైనటువంటి పరిస్థితి. ఇది నిజంగానే ఇప్పుడు నిన్న మన టీవీలో కనపడతా ఉంది, కొంతమంది ప్రత్యక్ష సాక్షులు మాట్లాడుతున్నారు. ఇక దీన్ని అదునుగా చేసుకొని కొన్ని మత సంస్థలకు సంబంధించిన వాళ్ళు కానీ, కొన్ని రాజకీయ పార్టీలు కానీ ఇంకా దీన్ని మరింత ఆజ్యం పోసేటట్టుగా కూడా మాట్లాడుతూ ఉన్నారు. నా నా
ఒక విధంగా హిందువులు ముస్లింలను చూడడానికి, పక్కన నిలబడ్డానికి కూడా భయపడే పరిస్థితి వస్తుంది.
పరిస్థితి వస్తుందనేటటువంటిది ఈ ఈ చర్చ జరుగుతూ ఉంది. నేనేమంటున్నానంటే ఇక్కడే మనం, ఇది సున్నితమైన అంశం, ఇది చాలా సున్నితమైన అంశం. ఇక్కడే మీరు అడిగినటువంటి ప్రశ్న చాలా మంచి ప్రశ్న. ఇక్కడే మనం కొంచెం ఆలోచించి ఆలోచించాలి, విచక్షణతో ఆలోచించాలి, విజ్ఞతతో ఆలోచించాలి, బ్రాడ్ ఆలోచించాలి, అంటే విశాల దృక్పథంతో దీన్ని చూడాలి. తర్వాత ఈ జరిగినటువంటి ఘటన పూర్వాపరాలు కూడా మనం ఒకసారి గమనంలోకి తీసుకోవాలి. వందకు వంద శాతం ఇది ఉగ్రవాద చర్య, మతోన్మాదం పెచ్చరిల్ని చేసినటువంటి చర్య, దాంట్లో కాదనడానికి ఏమీ లేదు. కానీ అక్కడ మాట్లాడుతున్నటువంటి సందర్భం లోపల నువ్వు హిందువా ముస్లింవా అని మాట్లాడి మరి హిందువు అయితే చంపే పరిస్థితి వచ్చింది కదా. దీన్ని ఎవ్వరు కూడా ఖండించకుండా ఉంటే నేను ఆ ఉగ్రవాదులకు తో వీళ్ళని పోల్చేటటువంటి పరిస్థితి నా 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 అభిప్రాయంగా చెప్తా ఉన్నాను. ఈ చర్యను ఎవరైనా ఖండించలేదన్నా, లేదు వాళ్ళని సమర్థించినా వాళ్ళు కూడా ఈ ఉగ్రవాద కార్యకలాపాలకు ఊతమిచ్చినట్టుగానే నేను భావిస్తా ఉన్నాను. నేను ఒక ముస్లిం బిడ్డను అయినప్పటికీ కూడా ఈ దేశ పౌరుడను, ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని మతాలు అన్ని కులాలు వర్ధిల్లాలని, అందరి హక్కులు కాపాడబడాలని అనుకునేవాళ్ళం. ఇక్కడే మీరు అడిగిన దాంట్లో ఈ సున్నితమైన అంశంలో నేను చెప్పేది ఏంటంటే, ముస్లింలు అందరూ ఒక మతం దీంట్లో ఉన్మాదంతో ఉంటారనడం కానీ, లేదంటే హిందువులందరూ అట్లా ఉండరనడానికి కానీ ఆస్కారం లేదండి. హిందువులైనా ముస్లింలైనా మతాన్ని ఆచరించవచ్చు, సంస్కృతిని కాపాడుకోవచ్చు, సాంప్రదాయాల్ని కాపాడుకోవచ్చు. కానీ ఈ సంస్కృతి సాంప్రదాయాల పక్కన పెట్టి మత ఉన్మాదాన్ని తలకెక్కించుకొని విభజించేటటువంటి ప్రయత్నం ఎవరు చేసినా కూడా ఇది నిజంగా చెప్పాలంటే రాజ్యాంగానికి విరుద్ధం, ఇది ఈ ప్రజాస్వామ్యానికి గొడ్డలు పెట్టినాటిది, మనిషి మనుగడకు ప్రమాదకరమైనటువంటి భావన. ఇక్కడ మీరు చెప్పి అడిగిన దాంట్లోనే ఇవాళ నాకు ఎంత బాధ కలుగుతూ ఉందంటే, ఈ ఉగ్రవాదులు చేసిన దాడి కంటే కూడా ఈ ఉగ్రవాద ఘటన పైన కొంతమంది మీనమేషాలు లెక్కించేటటువంటి పరిస్థితి మాట్లాడుతున్నారు. తర్వాత కొంతమంది ఏమో సున్నితంగా దీన్ని ఏమంటారు వెనకేసుకొచ్చేటువంటి ప్రయత్నం కొంతమంది చేస్తున్నారు. కొంతమంది ఏమో ఇక పూర్తిగా రంగులు పులిమి కూర్చొని ఉన్నారు. ఈ ఉగ్రవాదాలు చేసినటువంటి దాడిలో ప్రాణాలు కోల్పోయి రక్తమోడి మొత్తం కుటుంబాలు చిన్న భిన్నమై ఒక హృదయ విదారకమైనటువంటి ఘటనలు కనపడడం ఈ ఎంత ఎంతైతే బాధ కలిగిస్తున్నాయో నాకు ఈ ఈ రకంగా మాట్లాడుతున్న వాళ్ళు ఉన్నారే, అంటే కులాల మధ్య మళ్ళీ మతాల మధ్య పెడుతున్నారు, ఆ మాటలు ఈ ఉగ్రదాడి కంటే కూడా ఎక్కువ బాధ కలిగిస్తున్నాయి నాకు.
ఆర్మీ డ్రెస్సుల్లో వచ్చి ఆ ప్రజలు అక్కడ ఉన్న వాళ్ళు ఎంత భయపడిపోయారో. ఆర్మీ దుస్తుల్లో ఉగ్రవాదులు వచ్చి దాడి చేసిన తర్వాత నిజంగా ఆర్మీ పీపుల్ వెళ్ళినా కూడా మమ్మల్ని ఏం చెయ్యొద్దు అంటూ ప్రాధేయపడి వాళ్ళని కూడా నమ్మలేని పరిస్థితి. అంటే ఇక్కడ మనం ఇంకొక విషయం కూడా తీసుకోవచ్చు. ఉగ్రవాదులు ఆర్మీ డ్రెస్సుల్లో వచ్చారు అంటే వాళ్ళ వ్యక్తిత్వం ఎలాంటిది అంటే ఏదో వేషం వేసుకొని మన వాళ్ళని అంటే ఆర్మీకి ఉన్న అంత వాల్యూని ఇక్కడ ప్రతిబింబించేలాగా ఈ ఈ డ్రెస్ వేసుకుంటే గానీ మనం అక్కడికి వెళ్ళలేము. అంత పిరికి పందలు ఇలాంటి చర్యలు చేయడం అనేది
దీన్ని దీన్ని నేను రెండు కోణాల్లో చూస్తున్నానండి. ఒకటి, వందకు వంద శాతం మన నిఘా వైఫల్యం కూడా ఉంది. మన నిఘా వైఫల్యం ఉంది, మన అధికారులు అప్రమత్తంగా లేకపోయే లేకపోవడం కూడా ఈ ఘటనకు కారణమైంది. మనకున్నటువంటి ఈ ఈ దేశ రక్షణలో భాగంగా నిలబడేటటువంటి నిఘా వ్యవస్థ కొంచెం ఎక్కడో ఏమరపాటుతో ఉండడం కారణంగా ఇది చోటు చేసుకున్నటువంటి పరిణామం. అయితే ఇవాళ మనము మిలిటరీ దుస్తుల్లో వాళ్ళు వచ్చారు, మిలిటరీ దుస్తుల్లో రావడం వల్ల మనం పసిగట్టలేకపోయాము. రెండోది, ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మలేకపోయాము అనేటువంటి పరిస్థితి నెలకొన్నది కదా. ఇవాళ శాస్త్ర సాంకేతిక రంగాల్లో ముందుకు దూసుకెళ్తున్న క్రమం లోపల ఏదైతే టెక్నాలజీ అభివృద్ధి చెందిందని మనం చెప్తున్నామో ఆ టెక్నాలజీలో కూడా సైబర్ నేరగాళ్ళు, సైబర్ నేరాలు పెరిగిపోయినాయి కదా. అంటే టెక్నాలజీని కూడా ఎట్లా వాడాలో అట్లా మిస్యూజ్ చేస్తున్నారు చూస్తున్నారు కదా. ఇప్పుడు మన ఇద్దరం కూర్చొని ఇక్కడ మాట్లాడుతూ ఉన్నామండి, మీ ఫోటో ఉంటుంది, నా ఫోటో ఉంటుంది, కానీ మాట్లాడే పదాలు కూడా మార్చేటటువంటి పరిస్థితి వాళ్ళు ఉంది. ఇటువంటి తరుణం లోపల వాళ్ళు యూనిఫామ్ వాడుకోవడం అనేది పెద్ద నాకు ఆశ్చర్యంగా ఏమీ లేదు, అది అది ఆశ్చర్యంగా లేదు. కాకపోతే లోపం ఉన్నది అక్కడ, అది అక్కడ జరుగుతున్నటువంటి నిఘా వైఫల్య లోపం ఉంది.
అది సున్నితమైన ప్లేసు, పర్యాటకంగా అభివృద్ధి చెందిన ప్లేసు, అక్కడికి టూరిస్టులు వస్తూ ఉంటారు.
ఎస్,
నిజంగా టూరిస్టులకి రక్షణ కోసం ప్రత్యేకంగా ఒక నిఘా సంస్థ అనేది ఉండాలి ఖచ్చితంగా మీరన్నట్టు.
అక్కడ త్రీ సెవెంటీ అనేటటువంటి ఆర్టికల్ సవరణలు జరిగిన తర్వాత, అక్కడ అమలైన తర్వాత ఇక నాకు తెలిసి చాలా మంది ఒక రకమైనటువంటి అభిప్రాయంతో ఉన్నారు. అంటే ఇక్కడ మళ్ళీ మొదట్లాంటి పరిస్థితి ఉండదు, కొంత మార్పు జరిగింది, మనం కూడా స్వేచ్ఛగా వెళ్ళవచ్చు, తర్వాత ఇక్కడ ఉన్నట్టు అందాల్ని ఆహ్లాదంగా ఆహ్లాదాన్ని ఆ వాతావరణంలో ఆస్వాదించవచ్చు, తర్వాత మనం సేఫ్గా మనం వెళ్ళి రావచ్చు అనేటటువంటి ఒక బలమైన అభిప్రాయం ఈ మధ్యకాలంలో మీడియా ద్వారా కానివ్వండి, ప్రచార సాధనాల ద్వారా కానివ్వండి, సోషల్ మీడియా ద్వారా కానివ్వండి పెద్ద ఎత్తున జరిగింది. దీన్ని కూడా ప్రజలు బాగా గట్టిగా నమ్మి అక్కడికి వెళ్ళారు. ఎంత నమ్మకం ప్రచారంలో కల్పించినటువంటి ఏ వ్యవస్థలు ఉన్నాయో ఆ వ్యవస్థలు దాన్ని రక్షణకు కల్పించడంలో కానివ్వండి, అక్కడ వాతావరణాన్ని పూర్తిగా ఒక రకమైనటువంటి స్వేచ్ఛాయుతంగా, శాంతియుతంగా, తర్వాత ఈ రక్షణగా నిలబడేటటువంటి ఆ వ్యవస్థల్ని కల్పించడంలో కొంత వైఫల్యం అయితే ఉన్నది. అయితే ఇక్కడ మనం మాట్లాడుకుంటున్నప్పుడు ఈ మతానికి సంబంధించినటువంటి అంశం ఒక ప్రమాదకరమైనటువంటి పరిస్థితి అయితే, నేర ప్రవృత్తి కలిగినటువంటి నేరాలని పదే పదే ఒక ఒక మతం పేరుతోనో లేకపోతే ఒక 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 గ్రంథం పేరు చెప్పో లేదంటే ఒక ఇస్లామిక్ అనేటటువంటి పేరు చెప్పి పదే పదే ఈ ఉగ్రదాడులు చేస్తున్నటువంటి వ్యవస్థలు, ఆ వ్యవస్థలు పనిచేసేటటువంటి ఈ క్రూరమైనటువంటి మనస్తత్వం కలిగినటువంటి మనుషులు ఎట్లాగో ఆ ప్రాంతాన్ని టార్గెట్ చేసి ఉంటాయనేటువంటి విషయాన్ని తెలిసి కూడా మనం అప్రమత్తంగా లేకపోవడం, దాన్ని నివారించేటటువంటి చర్యల వైపు పెద్దగా దృష్టి సారించకపోవడం ఘోర వైఫల్యంగా పరిణమించింది. ఇక్కడ చనిపోయినటువంటి చాలామంది ప్రాణాలు ఇవాళ తీసుకొచ్చి ఇవ్వగలమా? వాళ్ళ ప్రాణాలకు మనం తీసుకొచ్చి ఇవ్వగలమా? పర్యాటకంగా ఇది అభివృద్ధి చెందింది, మీరు ఇక్కడికి రండి, మీరు ఇక్కడ ఆ ఈ ఆహ్లాదంగా వాతావరణం ఆస్వాదించండి, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి వనరులన్నీ కూడా మీకోసం ఇట్లా అందంగా చేసి పెట్టామని చెప్పి ఆర్థిక ప్రయోజనం పొందేటటువంటి ప్రయత్నం చేసినటువంటి సందర్భం మనకు కనపడుతుంది. కానీ కానీ వాళ్ళకి ప్రాణాలకి రక్షణ లేకుండా, తర్వాత వాళ్ళకి ఇప్పుడు వెళ్ళిన వాళ్ళకి భద్రత లేకుండా చేసినటువంటి పరిస్థితి ఇది ప్రమాదంగానే భవిష్యత్తులో కూడా ఆందోళన కలిగించేటువంటి అంశమే. అయితే ఇటువంటి ఘటన జరిగినప్పుడు వెంటనే మనం తేరుకోవడం అనేది, నిఘా వ్యవస్థలు తేలుకోవడం, భద్రతా వ్యవస్థలు తేలుకోవడం, ప్రభుత్వాలు తేరుకోవడం, ప్రజల్ని భయభ్రాంతులకు గురి కాకుండా చూడడం, ఇటువంటివన్నీ తాత్కాలికంగా ఉండకూడదు. మళ్ళీ భవిష్యత్తులో జరగడానికి ఆస్కారం లేకుండా కట్టుదిట్టంగా
అయితే ఇస్మాయిల్ గారు, గత కొన్ని రోజుల క్రితం అక్కడ పాక్ ఆర్మీ చీఫ్ ఒక సంచలన ప్రకటన చేశారు ఒక సమావేశంలో. జమ్మూ కాశ్మీర్ అంశం అనేది చాలా సున్నితమైంది, మేము అస్సలు వదలము అని చెప్పేసి. అప్పుడైనా కనీసం మన కేంద్ర ప్రభుత్వం అక్కడ ఎలాంటి భద్రత అయినా చేపడితే బాగుంటు బాగుంటుంది అని చెప్పేసి ఒక టాక్ ఇప్పుడు వినిపిస్తోంది. సో దానికి దీనికి ఏమైనా లింక్ ఉందంటారా? ఆయన ప్రకటన చేయడం ఇక్కడ ఇలా జరుగుతుంది.
ఎప్పుడైనా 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 మనది స్వతంత్ర భారతదేశం. ఈ స్వతంత్ర భారతదేశంలో ఇక్కడ ఉన్నటువంటి అన్ని అంటే మనిషి మనుగడకు సంబంధించి కానివ్వండి, ప్రకృతి అందాలకు సంబంధించి కానివ్వండి, ఈ దేశ సంపదను కాపాడుకోవడంలో విషయంలో కానివ్వండి, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ప్రాణానికి సంబంధించి కాపాడుకునే విషయంలో కానివ్వండి, ఈ దేశ సమైక్యత సమగ్రతను ప్రతిబింబించేటట్టుగా కాపాడుకునేటట్టుగా తీసుకునే చర్యల్లో ఈ ఈ ఈ దేశ ప్రభుత్వానికి అధికారం ఉంటుంది. ప్రభుత్వమే దాన్ని పూర్తిగా చూసుకోవాల్సి ఉంటుంది. ఎస్, ఒక విషయంలో మాత్రం నేను మళ్ళీ ఇప్పుడు చెప్తా, మళ్ళీ చెప్తా, మళ్ళీ గతంలో చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను, రేపు కూడా చెప్తాను. ఈ దేశం పైన దండెత్తి వస్తామని కానీ, ఈ దేశానికి ప్రమాదం వాటిల్లేటట్టు మేము ప్రయత్నిస్తామని కానీ, లేదంటే ఈ దేశ పౌరులు మేము చంపుతామని కానీ మాట్లాడేటటువంటి వ్యక్తులు కానివ్వండి, దుశ్చర్యలకు తెగబడేటటువంటి సంస్థలు కానివ్వండి, ఈ దేశ పౌరులుగా ఖచ్చితంగా వాళ్ళకు తగిన గుణపాఠం చెప్పాల్సి ఉంటుంది, చెప్తాం. ఆ రకమైనటువంటి ఐక్యతను మనం చాటాల్సిన అవసరం ఉంది, చాటుతాం. కేవలం ప్రభుత్వానికి మాత్రమే వదలకుండా ఈ దేశంలో ఉన్న పౌరులుగా బాధ్యతాయుతమైనటువంటి పాత్రను తప్పకుండా పోషించాలి. మనం కూడా అందులో భాగమేనని ప్రతి కేవలం ఆరోపణలు నిందారోపణలకు పరిమితం కాకుండా బాధ్యతాయుతమైనటువంటి పౌరులుగా మనం కూడా ఉండాలనేది నేను భావిస్తా ఉన్నాను. అయితే హెచ్చరికలు వచ్చిన నేపథ్యం లోపల అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. అయితే ఈ హెచ్చరికలు చేస్తున్నటువంటి సందర్భాన్ని వాటన్నిటిని నిశితంగా పరిశీలించినటువంటి ఆ విభాగాలు చూస్తున్నటువంటి వాళ్ళు ఏ రకమైనటువంటి ప్రతిచర్యలకు లేదంటే దాన్ని నివారించడం కోసం ఏం చేద్దాం అనుకున్నారు, లేదంటే ఎక్కడ వైఫల్యం చెందారనేది ఇంకా రెండు మూడు రోజులు అవుతాయి. కానీ ఈ ప్రభుత్వానికి సంబంధించిన నిఘా సంస్థ ఇచ్చేటటువంటి దర్యాప్తులు, నివేదికల ఆధారంగా మనకు బయటకు వస్తాయి.
ఇస్మాయిల్ గారు, మీరు చాలా చక్కగా అందరికీ అవగాహన కలిగే విధంగా చెప్పారు. నిజంగా ఈరోజు గౌతమ్ గంభీర్ గారికి ఒక రెండు మెయిల్స్ రావడం, I kill you అని చెప్పేసి, అంటే ఎవరైతే స్పందిస్తున్నారో వాళ్ళకి భయంకరంగా, అంటే వాళ్ళకి భయం తెలిసే విధంగా ఏదో ఒక ఇలాంటి మెయిల్స్ రావడం, ఇలాంటి అభద్రత అభద్రతా భావంలో రక్షణ ఉండదేమో అన్న ఇదిలో అందరూ వెనకబడిపోతున్నారు. అయితే మరి అక్కడికి ఆనందించుదామని వెళ్ళి చక్కగా హ్యాపీగా ఆ వెకేషన్ని ఎంజాయ్ చేద్దామని వెళ్ళిన ఆ అమాయక ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. ఒక విధంగా చెప్పాలంటే దేశం కోసం ప్రాణత్యాగం చేసిన వారి కింద లెక్క ఖచ్చితంగా.
అంటే వంద శాతం వంద శాతం.
మరి వాళ్ళకి న్యాయం జరగాలి. మరి కేంద్రం కూడా ఈ ఈ విషయంలో అయితే మున్ముందుకు వెళ్ళాలి, మంచి కార్యాచరణతో మున్ముందుకు వెళ్ళాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వాళ్ళ ఆత్మకి శాంతి కలగాలి, వాళ్ళకి న్యాయం జరగాలని మనందరం కోరుకుందాం. Thank you అండి.
Thank you very much. నా వైపు నుంచి కూడా మృతులకు ఘన నివాళి. ఇటువంటి సంఘటన సంఘటనలు పునరావృతం కాకూడదు. ఇటువంటి జరగకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఎంత ఉందో మన ప్రజలుగా మనకు కూడా ఉంది. మనం కూడా చైతన్యవంతంగా వ్యవహరించాలి, సోయితో వ్యవహరించాలి. ఇటువంటి ఘటనలు జరిగినప్పుడు ఐక్యతను ప్రదర్శించడంలో మాత్రం ఎక్కడ అలసత్వం వహించవద్దని నేను కోరుకున్నాను. Thank you very much.